Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
కార్మికుల ఐక్యత పరిష్కరించాల మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాల మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాల మున్సిపల్ బకాయిలు వెంటనే ఇవ్వాలి మున్సిపల్ కార్మికులకు వేతనాలు బకాయిలు వెంటనే ఇవ్వాలి మున్సిపల్ కార్మికులు ఐదు నెలలు పూర్తవుతున్న వేతన వేతన బకాయిలు వెంటనే.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. కామ్రేడ్స్, ఈరోజు మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఏఐటియుసి ఆధ్వర్యంలో తిరుపతి జిల్లా వెంకటగిరి నుంచి మాట్లాడుతూ ఉన్నాం. ఎనిమిది రోజులు పూర్తి అవుతా ఉంది. అదేవిధంగా జాయింట్ యాక్షన్ కమిటీ మిగతా సంఘాలు సుమారు ఇరవై రోజుల నుంచి పనిచేస్తున్నారు, సమ్మె చేస్తున్నారు. అదేవిధంగా అంగన్వాడీలు సుమారు నెల అయిపోతూ ఉంది. ఈ విధంగా కార్మిక సంఘాలంతా వారి వారి సమస్యల మీద రోడ్డు మీదకి రావడం జరిగింది. అయితే ఈరోజు ఉదయంలో ఐదు గంటల నుంచి మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కూడా మాకు సహకరించి మా బాధని ప్రభుత్వానికి తెలియజేయాల్సిన సందర్భం ఉన్నా కూడా వారి అమ్మిడుండి కూడా చెత్తలు ఎత్తేయడం ఇది బాధాకరణం. ఎందుకంటే మాకు నాలుగు నెలలు జీతాలు ఆగిపోయినాయి, ఐదు నెలలు పూర్తి అయిపోతూ ఉంది, వేతనాలు ఇవ్వలేదు. కమిషనర్ గారు అక్కడ రెండు నెలలకి ఇచ్చాను, రెండు నెలలకే ఇవ్వాల్సింది, మిగతా బాకీ నేను లేను అని అంటున్నారు. అయితే మేము అంటున్నాం వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ గారిని, వెంకటగిరిలో గౌరవ సీఎం గారు జాతర రాష్ట్ర పండుగ నిర్ణయించాడు. మేము ఇదే జాతర శ్రీ శ్రీ పోలేరమ్మ మీద ప్రమాణం చేసి వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ గారిని నాలుగు నెలలు వేతనాలు కార్మికులకు ఇవ్వలేదు, ఐదు నెలలు పూర్తి అవుతున్నది అని ప్రమాణం చేసి చెప్పమానండి, మేము సమ్మెని విరమించేస్తాం. ప్రజలు గమనించాలా దీన్ని, ప్రజలు దీన్ని గమనించాలా. అబద్ధాలు చెప్పుకుంటా పోతా ఉంటే వింటూ మేమైతే వినలేం. కమిషనర్లు మోసం చేస్తా, చైర్మన్లు మోసం చేస్తున్నారు, చైర్మన్ గారిని మోసం చేస్తున్నారు, ప్రజాప్రతినిధులు మోసం చేస్తున్నారు, ప్రజలను మోసం చేస్తున్నారు.
ఈ విధంగా సీఎం గారిని కూడా ఆయన మోసం చేసే పద్ధతిలో ఉన్నాడు. ఎందుకన్నా ఈ మాట అంటే మాకు తెలుసు, వేతనం తీసుకోకుండా పనిచేస్తున్న విధానంలో మాకు తెలుసు. రెండు నెలలకి ఇవ్వాలా, అసలు నేను ఇవ్వలేదు, ఫింగర్ పెట్టారని అన్నారు కదా. వెంకటగిరి పోలేరమ్మ మీద ప్రమాణం చేయండి, మాకు ఇంకేం మాకు ఆదేశాలు వద్దు, ఆర్డర్లు వద్దు, ఇంకొకటి వద్దు, ప్రమాణం చేసి చెప్పానండి. ఇప్పుడు పదకొండు గంటలకి వైస్ చైర్పర్సన్లు, గౌరవులైనటువంటి వైస్ చైర్పర్సన్లు, అదేవిధంగా కౌన్సిలర్లతో మీటింగ్ అన్నారు. మరి చైర్మన్ గారు ఏమన్నారో మాకు అర్థం కావట్లేదు. కార్మికుల్ని ఈ మధ్యకాలంలో విభజించి ఆయన పరిపాలిస్తున్నాడు. కంప్యూటర్ ఆపరేటర్లు వేరు, శానిటేషన్ వర్కర్లు వేరు, వాటర్ ఆపరేటర్లు వేరు, అటెండర్లు వేరు, ఇంకొకళ్ళు వేరు, డ్రైవర్లు వేరు, స్కిల్ వేరు, అన్స్కిల్ వేరు, సెమీ స్కిల్ వేరు అని ఆయన విభజిస్తూ ఉన్నాడు. అయితే మేము అంటున్నటువంటి మాట ఏంటంటే ఈ విభజించే విధానంలో పాపం ప్రజాప్రతినిధి మీద కూడా పోయినాడు. ఎందుకంటే ఆయన యొక్క విధానం అలా ఉంది. దీన్ని ఎవరు గమనిస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. అయితే మీ విధానాన్ని తప్పుదారి మళ్ళించినా మా బాధను మేము చెప్పుకోవడం తప్పటం లేదు. ఈ రోజు ఉదయం పోలీసు వారిని సుమారు ఇరవై మంది పోలీసు వారిని పోలీసు వారిని తీసుకొచ్చి కార్మికుల మీద దౌర్జన్యంగా దింపడం అది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతూ ఉన్నాం. కార్మికులు రేపు నుంచి ఈరోజు సమ్మె కాలం కాలాపు అయితే రేపు నుంచి పని చేస్తాం, రేపు కాలాపు అయితే ఎల్లుండి నుంచి పని చేస్తాం, రాత్రి పొగులు పని చేస్తాం. గతంలో ఐదు రోజులు సమ్మె చేసాం, ఐదు రోజుల తర్వాత మళ్ళా రాత్రి పొగులు పనిచేసి రెండు రోజుల్లో ఊర్లో చెత్త లేకుండా దుర్గంధం లేకుండా శుభ్రం చేసే బాధ్యత ఈవెన్ మేము కూడా ఉన్నాను. కాబట్టి మేము అడుగుతున్న విధానం ఏంటంటే మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కారం అయ్యే దిశగా మేము పోరాడుతూ ఉంటే వెంకటగిరి మున్సిపల్ కమిషనర్ గారిని, ప్రజాప్రతినిధుల్ని అనగా వెంకటగిరి కౌన్సిలర్, గౌరవ కౌన్సిలర్ వారిని తప్పుదారి పట్టిస్తున్నారయ్యా. కౌన్సిలర్ వారు ఒకసారి కాస్త గమనించండి. ఆయన రెండు నెలలు ఖాళీ అయ్యేది ఖాళీ రెండు నెలలు కాదు ఆయన వేతనాలు ఇవ్వాల్సింది, నాలుగు నెలలు పూర్తి అయింది. శానిటేషన్ వాళ్ళకి ఒక భాగం ఇస్తాడు, ఇంజనీరింగ్ ఆఫీస్ విభాగం అదేవిధంగా వాటర్ ఆపరేటర్లకి పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు ఇంకా ఇంతకాలం మోసకరమైన పరిస్థితుల్లో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఈరోజు పదకొండు గంటలకు చర్చలు అన్నారు. ఏమన్నారు? కమిషనర్ ఒక వాయిస్ పెట్టాడు, ఇదిగో పదకొండు సచివాలయం సెక్రటరీలు, అడ్మిన్లు, అదేవిధంగా వైస్ చైర్పర్సన్లు. మరి వైస్ చైర్పర్సన్ ఉన్నప్పుడు మరి చైర్పర్సన్ గారు ఏమైనారు, ప్రథమ పౌరులు ఏమన్నారు, వాళ్ళని విభజించి విభజించి పరిపాలించే విధానంగా మమ్మల్ని కానీ విభజించి పరిపాలిస్తారు. మీరు ఎంతమంది వస్తారో మాకు వద్దయా, మాకు ఇది మాకు సంబంధం లేని విషయం. కాబట్టి ఆయన వాయిస్ పెట్టాడు కాబట్టి దాని విషయం మేము తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ప్రథమ పౌరులైనటువంటి చైర్పర్సన్ గారికి కూడా మేము చెప్పడం జరిగింది. అమ్మ మాకు జీతాలు లేవు అంటే మేము పరిశీలన చేస్తామన్నారు. మరి వాళ్ళు వీళ్ళు ఎవరు పట్టించుకోని రీతిలో ఈయనే ఆదేశాలు వేస్తారు, ఈయనే సమావేశాలు జరుపుతారు, ఈయనే మెహర్బానీ కోసం అందరిని చేస్తూ ఉన్నాడు. ఇంకొక ప్రధానమైన విషయం మీడియా, గౌరవ మీడియా ద్వారా నేను తెలియజేసినటువంటి విధానం ఏంటంటే ఈ మాట రెండు రాష్ట్రాల్లో తిరగాలి. ఎందుకంటే ఇది మా ఆకలి ఆవేదన.
కమిషనర్ గారు ఇదే శిబిరం దగ్గరకు వచ్చి, జాన్ యాజ్ యూనియన్ లీడర్ గా నువ్వు కార్మిక చట్టాల కోసం నువ్వు పోరాడుతున్నావు నాకు తెలుసు, నువ్వు పోరాడే ఫైటింగ్ కరెక్టే, అయితే నన్ను తప్పుదారి పట్టించే విధానంలో నేనేదో చేస్తానని నా మీద మీరు నేరారోపణ చేస్తున్నారు, నువ్వన్నా ఉండాలా మున్సిపాలిటీలో, యాజ్ నేనన్నా ఉండాలని కమిషనర్ గారు ఇక్కడే మాట్లాడడం జరిగింది. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. సవాల్ చేసాడు ఆయన. నేను మీరు ఉండకూడదు, కార్మికులు జెండా పట్టకూడదు, యూనియన్ ఉండకూడదు, నేనున్న రోజులు మీరు ఈ బార్డర్లో జెండా పట్టుకొని ఉండకూడదు అని అన్నారు. ఇది హక్కు అండి, ఇది ప్రజాస్వామ్యం అండి. భారత రాజ్యాంగ చట్ట ప్రకారం ప్రాథమిక హక్కుల ప్రకారం మేము మాట్లాడే హక్కు ఉంది, వాక్కు హక్కు ఉంది, ఫిర్యాదు చేసుకునే హక్కు ఉంది. ప్రభుత్వ సంస్థలు పనిచేస్తున్నటువంటి ప్రతి కార్మికుడు ఉన్నతాధికారులకు తెలియజేసుకునే దానికి, కలెక్టర్ వారికి విన్నపించుకునే దానికి కావచ్చు, అదేవిధంగా డిఎంఏ గారికి, సిడిఎంఏ గారికి, ఆర్డీ గారికి వినతి పత్రాలు ఎంచుకోవచ్చు. ఎందుకంటే ఇది చట్టం సంబంధించిన కార్మికుడికి అన్యాయం జరుగుతుంటే ఉన్నతాధికారులకి తెలియచేయాలని ప్రజాప్రతినిధులు అయితే స్పందించాలా? ప్రజాప్రతినిధుల స్పందన ఎలా ఉందంటే ఈరోజు కార్మికుడు ఆకలితో కేకలు వేస్తున్నారు, వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు, మేము కాలుతో చెప్తే చేత్తో చేస్తున్నారు కాబట్టి దుర్గాన్ని అదే ఎత్తుతున్నారు, ఏ రాత్రి పని చేసినా చెప్పినా పని చేస్తున్నారు కాబట్టి వాళ్ళు పాపం తిన్నారా తిన్నారా, అరే బాబు మీకు ఎన్ని నెలలు జీతం ఇయ్యాలరా అని ఒక్క మనిషి అడిగే నాదు లేని కారణంగా, అదేవిధంగా ఈరోజు పోలీసు వాళ్ళు తీసుకొని రావడం, అదేవిధంగా అరెస్ట్ చేసేదానికి ప్రయత్నాలు చేయడం, ఈ విధంగా పరిస్థితులు దుర దుస్థితికి ఈరోజు దిగజారింది మున్సిపల్ కౌన్సిల్ విధానంలో మన కమిషనర్ గారి వ్యవస్థ. కౌన్సిలర్ గారు పక్కన పెట్టుకున్నారు, ఎందుకంటే పాపం వాళ్ళు మోసం చేస్తున్నారు కమిషనర్ గారు, వాళ్ళు తప్పుదారి పట్టిస్తే వాళ్ళు పాపం అమాయకంగా వ్యవహారం ఏదో కమిషనర్ కరెక్టే కదా, నిజమే కదా అంటున్నాడు. ఆయన ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే ఆయన ఆయన వేతనాలు ఇస్తున్నాడా, వేతనాలు ఇవ్వట్లేదా, ఎన్ని నెలల నుంచి ఆగినాయి, మరి వారి విధి విధానం ఏంటి ఆయన అడిగితే అరే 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 వర్కర్లదే కరెక్టే, వారి పాపం పేద కార్మికులదే కరెక్టే, వీళ్ళు కరెక్ట్ కాదని వాళ్ళు నిర్ధారణ చేసుకుంటారు. మమ్మల్ని అడగలేదు. సుమారు వారం నుంచి మరి ఇంకా పది రోజుల నుంచి నెల రోజుల అంగన్వాడీ కార్మికులు పనిచే సమ్మె చేస్తున్నారు. ఏ అధికారి అయినా, ఏ ప్రజా ప్రతి ప్రతినిధి అయినా, ఏ గవర్నమెంట్ అథారిటీ ఆఫీసర్ అయినా వచ్చి సంబంధించినటువంటి ప్రజా పరిపాలనలో మీ సమస్య ఏంటి, మేము ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తాం మీ న్యాయమైన కోరికని అనే మనిషి లేకుండా పోయారు ప్రజాస్వామ్యంలో. కాబట్టి మేము ఈరోజు జెండా పట్టుకొని మా హక్కుల సాధన కొరకు మేము ముందుకు రావడం జరిగింది. కార్మిక సమస్యలు పరిష్కరించేంత వరకు ఉద్యమాలు ఆగవు, పోరాట బాట తప్పదు. వెంకటగిరి మున్సిపల్ కార్మికులకి ప్రత్యేకంగా నాలుగు నెలలు వేతనాలు ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి లేసేదని లేసేది లేదని వచ్చే ప్రతి ఒక్కరికి విప్లవాభివందనాలు తెలియజేస్తాను. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
కల మీది, కృషి మాది. స్థలమైనా ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా consultancy.
Srivari real estate marketing private limited వారి సరికొత్త వెంచర్ ఎలైట్ గార్డెన్ సిటీ శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ముత్తుకూరు రోడ్ కాకుపల్లి దగ్గర అన్ని వసతులతో ముస్తాబైన venture Elite Garden City. Hundred percent vastu, hundred percent clear documents మరియు టైటిల్ నివాస గృహముల మధ్య గల వెంచర్. మంచినీటి సౌకర్యం, ఇరువైపుల ప్లాంటేషన్ మరియు డ్రైనేజీ సౌకర్యం కలదు. ఎడ్యుకేషన్ హబ్ కు అతి దగ్గరలో గల వెంచర్. బ్యాంక్ లోన్ సౌకర్యం కలదు. ప్లాట్ కొన్న వెంటనే ఇల్లు నిర్మించుకునే సదవకాశం. బుకింగ్స్ కొరకు సంప్రదించండి. Srivari real estate marketing private limited, Sridhar's Krishna towers, మూడవ floor, Annamayya circle, mini bypass, Nellore. Phone seven eight four two eight two nine one eight six.